ఈరోజు సోమావతి అమావాస్య అంటే ఏమిటో తెలుసుకుందాం. సోమావతి అమావాస్య అని ఎందుకంటారో, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయన్ని పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుంది అని చెప్తారు. ఇక ఆ సోమవారం అమావాస్య కలిసి వచ్చే రోజే సోమావతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. మరి ఆ రోజు వెనుక ఉన్న కథ ఏమిటో, ఆనాడు ఏం చేయాలో మన పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకు దక్షుడు యజ్ఞాన్ని తలపెడతాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెని కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనను తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణమును గూర్చి విన్న శివుడు అగ్నిహోత్రుడవుతాడు. తన వెంట్రికతో వీరభద్రుని సృష్టిస్తాడు. ప్రమదగణాలతో పాటుగా ఆ వీరభద్రుణ్ణి దక్షుని మీదికి దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చావచితక బాదాడు. శివగణాల చేతిలో చావదెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడి అల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడు. అంత దయామయుడైన ఆ పరమశివుడు చంద్రుని బాధను చూసి భోలాశంకరుడు మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారము అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమావతి అమావాస్య అని పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టే శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఇందుకోసం తలార స్నానం చేసి శివుని పంచామృతములతోనూ జలముతోనూ అభిషేకించమని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుని బిల్వపత్రాలతో పూజించి శివసూత్రాలతో కొలుస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామంలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుందట. ఏదీ కుదరకపోతే కనీసం పంచాక్షరి జపంతో అయినా ఆ రోజును గడపమని మన ఋషులు పండితులు సూచిస్తున్నారు, చెప్తున్నారు. ఇంకా ఈ యొక్క సోమావతి అమావాస్యం రోజున పెళ్లి కాని వారు శివునికి అభిషేకం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం కూడా సిద్ధిస్తుంది. కావున చేతులారా విడుచుకోకుండా ప్రతి ఒక్కరు ఆ శివానుగ్రహం పొందవలసిందని కోరుకుంటున్నాను. Thank you.